నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో ఇప్పుడు కాకడా పెట్టి వెతికినా గెలుపు ధీమా కనిపించడం లేదు. కొద్ది నెలల క్రితం వరకు, ఇంకా స్పష్టంగా చెప్పాలంటే గడప గడపకు అంటూ తన ఎమ్మెల్యేలు, మంత్రులను ప్రజల్లోకి పంపిన సమయంలోనే ప్రజా వ్యతిరేకత స్పష్టంగా కనిపించిన jagan మాత్రం why not 175 అన్న మాటను వదలలేదు. అంత సీన్ లేదని ఎవరైనా చెప్పడానికి ప్రయత్నించినా వినలేదు. అప్పట్లో వైసీపీ వర్గాల్లో కూడా jagan ధీమా ఏంటి అన్న విస్మయం వ్యక్తమైంది. అయితే ఆ ధీమా మాత్రం పార్టీ మొత్తంలో jagan ఒక్కరిలోనే కనిపించింది. మంత్రులు, నాయకులు మాత్రం తమకు గడప గడపలో ఎదురైన పరాభవ అనుభవంతో ఆయన మాట నమ్మకపోయినా ఏమో jagan ధీమా ఏమిటో అని గెలుపు ఆశలను నిండా నింపుకున్నారు. అయితే రోజులు గడిచిన కొద్దీ jagan లో ఆ ధీమా సన్నగిలుతూ వస్తుందన్నది ఆయన ప్రసంగాలతోనూ, అసహనంలోనూ, ఫ్రస్ట్రేషన్లోనూ ప్రస్ఫుటంగా కనిపించింది కూడా. తీరా ఎన్నికలు రోజుల వ్యవధిలోకి వచ్చేసరికి why not 175 అన్న ధీమా పూర్తిగా పోయింది. ఆ స్థానంలో ఓటమి భయం పట్టుకుంది. సెంటిమెంట్లు, దౌర్జన్యం, విపక్షాలపై దాడులు ఇవేమీ గెలుపునకు దారి చూపలేకపోవడంతో ఇక ఆయన తన విశ్వాసాన్ని మార్చుకుని వాస్తును శరణుజొచ్చారు. తాడేపల్లిలోని తన అధికారిక నివాసం క్యాంపు ఆఫీసులో వాస్తు దోష నివారణ చర్యలు చేపట్టారు. jagan పర్యవేక్షణలోనే ఈ పనులు జరుగుతున్నాయని అంటున్నారు. కూల్చివేతలతో మొదలైన jagan పాలన చివరకు వాస్తు దోష నివారణ అంటూ సొంత ప్యాలెస్ లోనే కూల్చివేతల పర్వానికి తెరతీయాల్సి వచ్చింది. వాస్తు పండితుల సూచనలకు అనుగుణంగా jagan నివాసం క్యాంపు కార్యాలయం చుట్టూ ఉన్న ఇనుప కంచెలోని కొంత భాగం కూల్చివేసే పనులు ఇప్పుడు జోరుగా సాగుతున్నాయి. ఈ ఇనుప కంచెలను jagan అధికారంలోకి రాగానే ఒక్క పురుగు కూడా ఆ కంచెను దాటి లోనికి ప్రవేశించే అవకాశం లేనంత పటిష్టంగా నిర్మించారు. ఇప్పుడు వాస్తు దోషం అంటూ ఆ ఇనుప కంచెలోని కొంత భాగాన్ని కూల్చివేస్తున్నారు. స్వతహాగా క్రైస్తవుడన్న jagan కు ఇటువంటి నమ్మకాలు లేవు. తిరుమలలో తనకు వెంకన్న దేవుడిపై విశ్వాసం ఉందన్న డిక్లరేషన్ పై సంతకం పెట్టడానికే నిరాకరించిన jagan ఇప్పుడు వాస్తు పేరుతో తన ప్యాలెస్ లోనే మార్పులు చేయడానికి వెనకాడలేదు. మొత్తం మీద ఓటమి భయం jagan ను ఎంతలా వెంటాడుతుందో ప్యాలెస్ లో వాస్తు దోష నివారణ పేరుతో చేపట్టిన కూల్చివేతలే చెబుతున్నాయని పరిశీలకులు అంటున్నారు. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం KK news Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.